Hi friends, welcome to Jyothi Library. తెలుగువారికి గోంగూర పచ్చడి ఎంత ఇష్టమో శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ఈ సెక్రటరీ నవల కూడా అంతే ఇష్టం. ఆత్మాభిమానం గల ప్రతి తెలుగింటి ఆడపిల్ల జయంతిలో తనను తాను ఊహించుకుంటుంది. ఆత్మగౌరవం గల ప్రతి అబ్బాయి రాజశేఖరంలో తనను తాను చూసుకుంటారు. ఎన్నిసార్లు చదివినా మళ్ళీ మళ్ళీ చదవాలని అనిపించే ఈ అద్భుత నవలారాజం మరొక్కసారి మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఫ్రెండ్స్, మన సెక్రటరీని తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. కథలోకి వస్తే, బామోయ్, నాకు ఉద్యోగం దొరికింది. ఓరవాకిలిగా వేసి ఉన్న తలుపుల్ని దబాలన తెరుచుకుని లోపలికి వస్తూ అంది జయంతి. ఎక్కడా? ఆగాగు, అలా మీద పడితే నిలబడలేనే తల్లి. హఠాత్తుగా సుడిగాలిలా ప్రవేశించి తనని చుట్టేసిన మనమరాలితో అలా నిలబడలేక గుమ్మం దగ్గర కూలబడుతూ అన్నారు బామ్మగారు. సెక్రటరీ, మంచి ఉద్యోగం. కళ్ళల్లో ఆనందం మెరుస్తుండగా గర్వంగా అంది జయంతి. సెక్రటరీ అంటే? బామ్మగారికి పంతులమ్మ, గుమస్తా, టైపిస్టు ఇలాంటి ఉద్యోగాలే తెలుసు. అంటేనా? అంటే తెలుగులో కార్యదర్శి అన్నమాట. ఆంధ్ర వనితా విహార్ అని ఈ ఊళ్ళోకెల్లా గొప్ప సంస్థ. ఈ ఊళ్ళోనే కాదు బామ్మ, మొత్తం ఆంధ్రప్రదేశ్కి అంతటికీ గొప్ప. అక్కడ అందరూ ఆడవాళ్లేలే ఉండేది. చివరి మాట చిలిపిగా అంది జయంతి. ఆడమగ భేదం పెట్టుకుంటే అసలు ఉద్యోగాలకి వెళ్ళడమే అనవసరం. ఇంతకీ జీతం ఎంత ఇస్తారట? నూట యాభై. జయంతి కళ్ళల్లో మరొకసారి గర్వం తళుక్కుమంది. వెంటనే బామ్మగారి మెడ చుట్టూ చేతులు వేసి గుండెల్లో మొహం దాచుకుంటూ, ఇక మన కష్టాలు గట్టెక్కినట్టే. నువ్వు రోజూ చేసే పూజలు వృధా పోలేదు. దేవుడు మన మొర ఆలకించాడు. రేపటి నుంచి నేను కూడా రెండు పూటలా శ్రద్ధగా నమస్కారం చేస్తాను. ఏం గట్టెక్కడంలే, ఆడపిల్ల రెక్కల మీద బ్రతకాల్సి వచ్చిన కర్మానికి. బామ్మగారి మాటలు పూర్తి కానీయకుండే చెయ్యి చాపి నోరు మూసేసిన జయంతి చివ్వున తలెత్తి, నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదులే, అయితే పో, నేను ఈ పూట అన్నం తిననే తినను అంది తెచ్చిపెట్టుకున్న కోపం మొహంలో ప్రదర్శిస్తూ బొంగమూతి పెట్టి. లేదు లేవమ్మా, ఊరికే అన్నాను. అసలు నీ ఇష్టం కాదన్నది ఎప్పుడులే. పొద్దున్నెప్పుడో ఎంగిలిపడి వెళ్ళావు, చూడు మొహం అంతా ఎలా వాడిపోయిందో. లేచి త్వరగా స్నానం చేసి వస్తే భోంచేద్దువు గాని. ఒక చేత్తో మనమరాలి బుగ్గలు నిమురుతూ, రెండో చేత్తో కళ్ళు తుడుచుకుంటూ అన్నారు ఆవిడ. రోజు పూజలు చేసి భగవంతుడిని ప్రార్థిస్తున్న మాట నిజమే, కానీ అది జయంతికి ఉద్యోగం కావాలని కాదు, ఏదైనా మంచి సంబంధం కుదిరి పిల్ల అత్తవారింటికి వెళ్ళిపోయేలా చూడమని, సాధ్యమైనంత త్వరలో తనని ఈ లోకం నుంచి విముక్తురాలిని చెయ్యమనేను. కానీ భగవంతుడు ఆవిడ ప్రార్థనలను ఆ రూపంలో వినలేదు. పని బాగా ఉంటుందన్నారా? తన గుండెల్లో తలదాచుకున్న జయంతి జుట్టును సరిచేస్తూ ఆప్యాయంగా అడిగింది. ఆ ఉండొచ్చు బహుశా, ఉంటే మటుకేం, పనికి తగ్గ జీతం దొరకటంలా? వనితా విహార్ అంటే అంటే ఆడవాళ్ల సంఘం అన్నమాట. ఇక్కడ ఆడవాళ్ళకి తీరిక వేళల్లో కుట్లు, అల్లికలు, హిందీ నేర్పుతారు. దిక్కులేని వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి వాళ్ళ చేత బుట్టలు అల్లించడం, బట్టలు కుట్టించడం, కాయగూరలు పండించడం, పూల తోటలు పెంచడం ఇలాంటి పనులన్నీ చెయ్యించి ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళకి తిండి బట్ట ఇస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పెద్దది, ముఖ్య కేంద్రం కూడా. దీని శాఖలు దేశమంతటా ఉన్నాయి. ఒక మంత్రిగారి భార్య దీనికి ప్రెసిడెంటు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు దీనికి అండగా నిలబడి నడిపిస్తున్నారు. ముందు ఉద్యోగం, పని, జీతం మాట అటుంచు, పెద్ద పెద్ద వాళ్ళందరితోనూ పరిచయం అవుతుంది. అదృష్టం కదూ. గబగబా చెబుతున్న జయంతికి కళ్ళ ముందు బామ్మగారి గుండెల్లో మంత్రిగారి భార్యతో పరిచయం, అది స్నేహంగా మారడం, తరువాత ఆవిడ భర్తకి జయంతిని చూపిస్తూ ఈ అమ్మాయి మా సెక్రటరీ అండి అనడం, తను సిగ్గుపడుతూ నమస్కారం చెయ్యడం అన్నీ కనిపిస్తున్నాయి. జయంతి బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరి వచ్చింది. తను కూడా గొప్పవాళ్ల సాంగత్యంలో గొప్పదైపోయి ఒకరోజుకి ఫలానా జయంతి అదిగో ఆ వెళ్ళే అమ్మాయే అనిపించుకోవచ్చు. అప్పుడు ఎంత బాగుంటుందో. లే, లేచి త్వరగా స్నానం చేసిరా. కుంపటి మీద వేగుతున్న కూర గుర్తుకు వచ్చిన బామ్మగారు జయంతిని తప్పించుకుని లేచి వెళ్ళారు. ఆ రాత్రి ఎలాగో వేడివేడి నీళ్లు స్నానం చేసి సహించి సహించినట్లు భోజనం చేసి తెల్లటి ఉతికిన బట్టలతో మంచం మీద వచ్చి పడుకున్న జయంతికి ఎంతసేపటికి నిద్ర రాలేదు. ఎంత బాగుంది ఈ ప్రపంచం! సృష్టిలో కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువు సజీవ శక్తితో నూతనమైన ఆనందంతో వెలిగిపోతున్నట్లుంది. ఆఖరికి మంచం పక్కన కిటికీలో నుండి లోపలికి వస్తున్న వెన్నెల కూడా అర్థం కాని ఏదో భాషలో పలకరించాలని ప్రయత్నం చేస్తోంది.
ఎంత వద్దనుకుని నిశ్చలంగా ఉండాలన్నా జయంతి ఆలోచనలు మాటిమాటికి ఆంధ్ర వనితా విహార్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న గేటుని కళ్ళ ముందుకు తెస్తున్నాయి. ఆ గేటు దాటి లోపలికి వెడితే ముందు విశాలంగా ఉన్న ఆవరణలో చక్కగా పద్ధతి ప్రకారం పెంచిన పచ్చగడ్డి, నడిచేవాళ్ల కాళ్ళకి మట్టి కాకుండా పట్టు తివాచీ మీద నడుస్తున్నామా అని భ్రమ కలిగించే మెత్తటి పచ్చగడ్డి, దానికి ఇరుపక్కల రకరకాల పూల మొక్కలు వచ్చేవాళ్ళకి స్వాగతం ఇస్తున్నామన్నట్టు గాలికి తల ఊపుతూ ఉంటాయి అవి. అవి దాటి ఆ పచ్చగడ్డి మీద బాగా ముందుకు వెడితే నున్నటి పాలరాతితో దగదగా మెరిసే వరండా. వరండాలో ఆ చివర ఈ చివర చక్కటి శిల్పంతో చెక్కిన పెద్ద పెద్ద స్తంభాలు. వాటి మధ్యగా ఉన్న గుమ్మంలో నుండి లోపలికి వెడితే లోపల పెద్ద హాలు. హాలు నిండా వరుసల ప్రకారంగా అమర్చిన నీలం రంగు వెల్వెట్ కుర్చీలు. కుర్చీలకు అటువైపుగా పెద్ద స్టేజీ. ఆ స్టేజీని తన లోపల దాచేసుకుంటున్న పెద్ద పసుపు పచ్చటి వెల్వెట్ కర్టెన్, దాని మీద స్టేజీ. ఆ చివరి నుండి ఈ చివరి వరకు వచ్చేటట్టు మధ్యలో రక్తవర్ణంలో ఆంధ్ర వనితా విహార్ అని కనిపిస్తున్న అక్షరాలు. ఆ అక్షరాలు చూసేవాళ్ల చూపుల్ని క్షణంసేపు తమ వైపే ఆకట్టుకునేంతంత అందంగా ఉన్నాయి. వరండాలో నుండి లోపలికి వచ్చే గుమ్మానికి ఇరుపక్కల పైకి వెళ్ళడానికి మెట్లున్నాయి. ఆ మెట్ల మీద బంగారపు రంగు అంచున్న ఆకుపచ్చటి తివాచీ పరిచి ఉంది. ఆ మెట్లెక్కి పైకి వెళితే చిన్న వరండా, దాన్ని ఆనుకుని కొన్ని గదులు. ఆ గదులకి వరుసగా secretary, president, meeting hall, library అన్న బోర్డులున్నాయి. మీటింగ్ హాలు కొద్దిగా పెద్దదే అని చెప్పవచ్చు. అందులో ఒక ఇరవై మంది కూర్చునేటందుకు కుర్చీలు, టేబుల్, చిన్న అల్మరా, గదికి మధ్యగా సీలింగ్ ఫ్యాను ఉన్నాయి. వనితా విహారే దాదాపు ప్రతి నెలా ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని జరుపుతూనే ఉంటుంది. దానికి నిర్ణయించుకోవలసిన కార్యక్రమాన్ని రూపొందించడానికి, సలహాలు తీసుకోవడానికి, చర్చలు జరపడానికి కమిటీ సమావేశం అవుతూ ఉంటుంది. సెక్రటరీ గది కొంచెం చిన్నదిగా ఉంది. అందులో చిన్న టేబుల్, ఫైల్స్ పెట్టే ర్యాక్, టైప్ మిషన్, ఎవరన్నా వస్తే కూర్చునేటందుకు రెండు కుర్చీలు, టేబుల్ పక్కనే ఫ్యాను, గదిలో మూలగా చిన్న టేబుల్ మీద ఫోను ఉంది. ఆ చిన్న గది గుర్తొస్తేనే జయంతికి స్వర్గంలో అడుగుపెట్టినట్టుగా ఉంది.
వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి జయంతికి మొట్టమొదటిసారిగా ఆ గది చూపిస్తూ, ఇదిగో ఇదే నీ గది. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉండాలి. ఆ లోపల వచ్చే ఫోన్ కాల్స్కి జవాబు ఇవ్వాలి. ముఖ్యమైన విషయాలుంటే నోట్ చేసుకుని అవసరమైతే నాకు ఇంటికి ఫోన్ చెయ్యాలి. ఏదైనా పని పడితే మెంబర్స్ ఇంటికి వెళ్ళి వాళ్ళకి వివరాలు అందజేయాలి. టైప్ వచ్చన్నావు కదా అంది ఆవిడ టైప్ రైటర్ వైపు చూస్తూ. వచ్చండి, కానీ పాస్ అవ్వలేదు సిగ్గుపడుతూ జవాబు చెప్పింది జయంతి. పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, మాకు కావాల్సింది పని కానీ సర్టిఫికెట్లు కాదు. రేపే వచ్చి జాయిన్ అవ్వు బయటకు దారి తీస్తూ అంది సుమిత్రాదేవి. జయంతి ఒక అడుగు వెనక నిలిచిపోయి ఇంకొకసారి గదివైపు పరీక్షగా చూసి గుండెల నిండా గాలి పీల్చుకుంది. ఎంత బాగుంది గది! రేపటి నుండి తను చేయబోయే ఉద్యోగాన్ని గురించి ఊహించుకుంటూ ఆ రాత్రి కలత నిద్రపోయింది. జయంతి అంతా తన అదృష్టంగా మురిసిపోతున్న ఆ వనితా విహార్కి మంత్రిగారి భార్య ప్రెసిడెంట్ అన్నది నామమాత్రమే. అన్ని విషయాలు వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి గారే చూస్తుంది. క్యాషియర్ కమలానంద్ అని ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఊళ్ళో పెద్ద పేరున్న డాక్టర్. తన ప్రాక్టీస్తోనే ఆవిడకి క్షణం తీరుబడి ఉండదు. ఒకవేళ ఒకటి ఎరా ఉన్నా మిగతా పనులు బోలెడన్నీ. అందుకే కేవలం వనితా విహార్ లోకంగా పెట్టుకుని ఉత్సాహంగా సమర్థతతో నాలుగు చక్క పెట్టుకుని పోగల వ్యక్తి సెక్రటరీగా కావాలి. అందుకే అది మామూలు వ్యక్తికి వదిలేసే ఉద్దేశ్యంతో పేపర్లో ప్రకటించారు. వనితా విహార్ సంగతి, అందులో మసులే వ్యక్తుల వ్యక్తిత్వాలు, ఆ ఉద్యోగంలోని సాధక బాధకాలు తెలిసిన ఎవ్వరూ దానికోసం ప్రయత్నం చెయ్యలేదు. అలా తెలియక ప్రయత్నం చేసిన కొద్ది మందిలో అర్హతలను బట్టి చూస్తే ఒక పది మంది తేలారు. ఆ పది మందిలో ఒక్క జయంతి మాత్రమే ఇంటర్వ్యూలో నెగ్గింది. మనిషిని చూస్తూనే ఒక విధమైన వ్యక్తిత్వాన్ని సూచించే వేషభాషలు, ఆడంబరం లేని సంభాషణ, అడుగు పెడుతూనే అందరి చూపులను తన వైపు ఆకట్టుకోగల ఒక విధమైన అమాయకత్వంతో కూడిన అందం, ప్రవర్తనలో నిదానం, అన్నింటికంటే ఆ అమ్మాయి ఈ ఉద్యోగం పట్ల చూపిస్తున్న విపరీతమైన శ్రద్ధాసక్తులు వనితా విహార్ కమిటీ ఏకగ్రీవంగా జయంతిని సెక్రటరీగా అంగీకరించేలా చేశాయి. స్వంత బామ్మ తప్ప మరొక వ్యక్తిని దగ్గరగా ఎరిగిన జయంతి పుస్తకాల్లో కనిపించే ప్రపంచమే బయట ప్రపంచం కూడా ఉంది అనుకునే జయంతి అందరూ తనలాంటి వాళ్లే అనే భ్రమలో తనకు దొరికిన ఈ ఉద్యోగం గురించి, అది లభించం కేవలం ఆకాశంలోని జాబిలి అరచేతిలో చిక్కిందన్నట్టు ఊహించడంలో ఆశ్చర్యం లేదు.
రోజు బాగా బారెడి పొద్దు పైకి వస్తేనే గాని కప్పుకున్న దుప్పటి కదల్చడానికి కూడా ఇష్టపడని జయంతి మరునాడు తెలతెలవారుతుండగానే లేచింది. తొమ్మిది గంటలకల్లా భోజనం చేసి ఉన్న బట్టల్లో తనకిష్టమైనవి వేసుకుని కొట్టుకునే గుండెలతో స్వప్నలోకంలో నడుస్తున్న దానిలా వనితా విహారికి వచ్చింది. జయంతి వచ్చేటప్పటికి ఎవరూ లేరు, కాపలా ఉండే రంగయ్య తప్ప. అతను వచ్చి తాళాలు తీసి జయంతిని తీసుకువెళ్ళి లోపల కూర్చోబెట్టాడు. దాదాపు గంట పోయిన తరువాత సుమిత్రాదేవి వచ్చింది. ఆవిడ ఒంటరిగా రాలేదు, వెంట నలుగురున్నారు. వస్తూనే పైన వరండాలో స్తంభం దగ్గర నిలబడ్డ జయంతిని వచ్చావా అన్నట్టుగా చూసి ఒక నవ్వు నవ్వి వచ్చిన వాళ్లతో లోపలికి వెళ్ళిపోయింది. తను కూడా వాళ్లతో వెనకాలే వెళ్ళాలి అనిపించినా మళ్ళీ పిలవలేదు కదా అనే సంకోచంతో ఆగిపోయింది. లోపల కమిటీ హాల్లో కూర్చుని వాళ్ళేదో చాలాసేపు మాట్లాడుకున్నారు, బిగ్గరగా నవ్వుకున్నారు. కొంచెంసేపు కంఠం తగ్గించి గుసగుసలాడినట్టు మాట్లాడుకున్నారు. బయట ఒంటరిగా వాళ్ళకి చెందని దానిలా స్తంభానికి అంటుకుపోయి కాళ్ళు పీక్కుపోతూ అలా నిలబడడం జయంతికి చాలా విసుగనిపించింది. కానీ మొదటి రోజు విసుగు కానీ బాధ కానీ నిరాశ కానీ చెందకూడదని మనసు నిబ్బరం చేసుకుంది. గంట గంటన్నర అయిపోయిన తరువాత వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్లతో పాటు యువతలికి వచ్చిన సుమిత్రాదేవి వాళ్ళని పంపేసి జయంతి దగ్గరకు వస్తూ నవ్వుతూ, లోపలికి వచ్చి కూర్చోపోయావా, పోనీలే రా అని జయంతిని తీసుకువెళ్ళి చెయ్యవలసిన పనులన్నీ మరొకసారి పురమాయించింది. ఆవిడ ఇవాళ చెప్పిన దాంట్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కాకుండా అవసరమైతే ముందు రావాలి, ఆలస్యంగా ఉండాలి. నెల నెలా జరిగే ప్రోగ్రాంలను నిర్ణయించి కమిటీ కాపీ ఒకటి సెక్రటరీకి పంపుతుంది. దాంతోపాటు చెయ్యవలసిన పనులన్నీ ఆదేశిస్తూ మరో కాగితం కూడా వస్తుంది. ఏమైనా పనులు పడితే సభ్యుల ఇంటికి వెళ్ళి పని చేసుకురావాలి. ఇవన్నీ వరుసగా ఆవిడ ఏకరువు పెడుతూ ఉంటే జయంతికి సంతోషమే అనిపించింది కానీ అమ్మో ఇన్ని పనులా అని అనిపించలేదు. ఆ రోజు పనిలో ప్రవేశిస్తున్నట్టు గుర్తుగా ఆ నెలాఖరులో జరగబోయే వార్ ఫండ్కి డబ్బు పంపించడం కోసం ఏం ప్రోగ్రాం ఏర్పాటు చెయ్యాలా అన్న నిర్ణయం కోసం కమిటీ సమావేశమవుతుంది. సుమిత్రాదేవి సభ్యుల పేర్లు, టెలిఫోన్ నెంబర్లు, ఇంటి అడ్రస్సులు ఉన్న జాబితా ఇచ్చి చూస్తుండమని వెళ్ళిపోయింది. చూస్తుండగానే మధ్యాహ్నం అయ్యింది. ఒక్కొక్కరే రావడం ప్రారంభించారు.
అందరూ రకరకాలుగా ఉన్నారు. ఒకరికి ఒకరికి పొంతనే లేదు. భిన్న భిన్న ప్రవృత్తులు, విభిన్నమైన వ్యక్తిత్వాలు. మీటింగు మొదలయ్యే ముందు సుమిత్రాదేవి జయంతిని అందరినీ పిలిచి పరిచయం చేసింది. అందరి పేర్లు ఆసక్తిగా వింటూ అత్యంత శ్రద్ధతో నమస్కారం చేసింది జయంతి. కానీ వచ్చిన వాళ్ళెవ్వరూ జయంతిని పట్టించుకున్నట్టే లేదు. సుమిత్రాదేవి చెబుతుంది. శాంతం వినకుండానే జయంతిని చూసి చూడనట్టుగానే, ఓహో ఈ అమ్మాయే కదూ అనో, ఆహా అలాగా అనో, సంతోషం అనో నిర్లిప్తంగా అనేసి వాళ్ళు వాళ్ళ గొడవల్లో పడిపోయారు. నిరాశ చెందకూడదని మొదటే నిర్ణయించుకున్న జయంతి ఒక రోజున వీళ్లే శ్రద్ధాసక్తులతో నా వైపు చూసేలా చేసుకోవాలి అని మనసులో మననం చేసుకుంది. పరిచయం చెయ్యడం అయిపోయిన తర్వాత సుమిత్రాదేవి కుర్చీలో కూర్చుంటూ, రాజశేఖరాన్ని కూడా రమ్మనమని ఫోన్ చేశాను, ఎందుకు రాలేదో అంది. వస్తానని చెప్పాడా? చెబితే తప్పకుండా వస్తాడు. నడినెత్తిన ముడి వేసుకుని మిసెస్ రేఖారాణి అని పరిచయం చేయబడిన ఒక ఆవిడ అంది. ఆవిడ వయసు చూస్తే ముప్పై సంవత్సరాలు పైబట్టట్టుంది. అలంకరణ మటుకు ఇరవై సంవత్సరాల లోపల వాళ్ళు చేసుకునేలా ఉంది. ఏదో మీటింగ్ ఉందట, వీలైతే వస్తానన్నాడు, లేకపోతే మన కాపీ పంపమన్నాడు. ఇంకేం మరి అంది రేఖారాణి. ఆడవాళ్లకి సంబంధించిన ఈ వనితా విహార్లో ఆ రాజశేఖరానికి ఏం సంబంధమో జయంతికి అర్థం కాలేదు. మెంబర్స్ లిస్టులో అతని పేరు లేదు. ఈ సంవత్సరం అతనికి టెక్స్టైల్స్లో ఆరు లక్షల లాభం వచ్చిందట. ఎవరో రేఖారాణిని అడిగారు. ఆరు కాదు పదహారు కరెక్ట్ చేసింది రేఖారాణి. ఏమొస్తే ఏ లాభం, ఊరి వాళ్ళు పడి తింటమే కదా, ఓ ఇల్లా సంసారమా? కళ్ళజోడు పెట్టుకుని పొట్టి ముక్కున మిసెస్ పద్మ ఏసడింపుగా అంది. సంసారం లేకపోవచ్చు, బ్రహ్మాండమైన ఇల్లుంది. కనుబొమ్మలు ముడిచి అందులో తన కోపాన్ని దాచేసుకుంటూ అంది రేఖారాణి. ఆ నా మోహం, ఆ ఇల్లుండి లేనట్టే. పెళ్ళాం బిడ్డలు లేని ఇల్లు కంటే వాళ్ళకాడు నయం. నిర్లక్ష్యం అంతా పెదవి విరుపులో చూపిస్తూ అంది మిసెస్ వర్మ. ఈసారి రేఖారాణితో పాటు మిగతా వాళ్ళ మొహాలు కూడా ఎర్రబడ్డాయి. గౌరవ మర్యాదలు, సంఘంలో బోలెడంత పలుకుబడి, పరువు ప్రతిష్టలు పుష్కలంగా ఉన్న వ్యక్తిని గురించి మిసెస్ వర్మ అలా తీసేస్తూ ఏసడింపుగా మాట్లాడడం ఎవ్వరికీ నచ్చలేదు.
రాజశేఖరం వ్యక్తిగతంగా ఎలాంటి వాడైనా అందరిలోకి ధనవంతుడైన అతనితో ప్రతి వాళ్ళకి పని ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా అతను ఈ వనితా విహార్కి కనిపించకుండా బోలెడంత సాయం చేస్తున్నాడు. అతను వెన్నెముకలా అండగా నిలబడబట్టే వనితా విహార్ మంచి పేరు తెచ్చుకుని దేశమంతా వ్యాపిస్తోంది. అసహ్యం, రోషం దాగిన స్వరంతో రేఖారాణి విసురుగా ఏదో జవాబు చెప్పబోతూ ఉండగా విషయం పక్కదోవలో పడుతోందని రెప్పపాటులో గ్రహించిన సుమిత్రాదేవి టేబుల్ మీద ముందుకు వంగి గబగబా మాట్లాడేస్తూ, ఆ అసలు విషయానికి వద్దాం. ఇంతకీ ఏం చేద్దాం? నాటకం వేయిస్తే బాగుంటుంది కానీ మంచి నాటకాలు వేసేవాళ్ళు ఎవరున్నారు? పోనీ సుధామూర్తి సజెస్ట్ చేసినట్టు సినిమా స్టార్ డ్యాన్స్ పెట్టిస్తే అంది నెమ్మదిగా. తరువాత అందరూ రాజశేఖరం విషయాన్ని గురించి వదిలేసి ఈ విషయం గురించి తర్క వితర్కాల్లో పడిపోయారు. సుమిత్రాదేవికి కుడిపక్కనున్న కుర్చీలో కూర్చున్న జయంతికి ఇదంతా తమాషాగా అనిపించింది. ఆ రేఖారాణి అన్నావిడకి ఈ మిసెస్ వర్మకి కారణం ఏంటో తెలియదు కానీ బొత్తిగా పడదని తెలుస్తోంది. మిసెస్ వర్మ మాటలతో కత్తులు దూస్తుంటే రేఖారాణి చూపులతో బాణాలు విసురుతోంది. మళ్ళీ ఇద్దరిలోనూ బోలెడంత చదువు సంస్కారం ఉన్నట్టు కనిపిస్తోంది. కలిగిన కుటుంబాల్లో పుట్టి చిన్నప్పటి నుండి పది మందితో కలిసి తిరగడం నేర్చుకున్న వీళ్ళకి ఈ తగాదా ఏమిటి? ఎవరి భావాలను వాళ్ళు దాచుకోలేని ఈ బలహీనత ఏమిటి? లేకపోతే ఎందుకు దాచుకోవాలి అనే అహంకారమా? ఏదైనా కావచ్చు. సుమిత్రాదేవి సూచన ప్రకారం ప్రదర్శనకయ్యే ఖర్చులు పోను వార్ ఫండ్కి పంపించవలసిన మొత్తాన్ని తీసేయగా కొంత వనితా విహార్కి మిగిలి తీరాలి. దానికి అందరూ అంగీకరించారు. తరువాత టిక్కెట్ల ధర నిర్ణయించడంలో మళ్లీ వాదోపవాదాలు జరిగాయి. చివరికి అది కూడా తేలిపోయింది. మీటింగ్ అయిపోతూ ఉండగా సుమిత్రాదేవి ఆదేశించిన ప్రకారం కిందకు వెళ్ళి రంగయ్య చేత టీ తెప్పించి అందరికీ తనే స్వయంగా అందించింది జయంతి. పని అయిపోవడం వలన ఒక్కొక్కరే సుమిత్రాదేవికి చెప్పి వెళ్ళిపోతున్నారు. ఎంతో ఆప్యాయంగా వాళ్ళ యోగక్షేమాలు అడుగుతూ మధ్య మధ్య తన ఇంట్లో ఇబ్బందులు వెళ్ళబోసుకుంటూ మాట్లాడి పంపిస్తోంది సుమిత్రాదేవి. మొదట రేఖారాణి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత సుమిత్రాదేవితో ఆ కబురు ఈ కబురు చెప్పి మిసెస్ వర్మ వెళ్ళిపోయింది. అందరి దగ్గర సెలవు తీసుకున్న సుమిత్రాదేవి దూరంగా నిలబడిన జయంతిని దగ్గరకు పిలిచి టేబుల్ మీద పెట్టిన కాగితాలు తీసి అందిస్తూ, ఇదిగో ఇది టైప్ చేసి తలా ఒక కాపీ అంటుండగానే ఇంతలో బయట నుండి నోర్మోయ్ అన్న రేఖారాణి స్వరం వినిపించింది. దాని వెంటనే షటప్ అని మిసెస్ వర్మ గొంతు కూడా వినిపించింది.
జయంతితో పాటు సుమిత్రాదేవి కూడా ఉలిక్కిపడింది. క్షణంసేపు ఆవిడ కళ్ళు కనుబొమలు కుంచించుకున్నాయి. వెంటనే చేతిలో ఉన్న కాగితాలు జయంతి మీద పడేసి, కర్మ, దీనికి వైస్ ప్రెసిడెంట్గా ఉండే కంటే గాడిదలు కాయడం నయం అని సణుక్కుంటూ స్థూలకాయాన్ని ఊపుకుంటూ గబగబా ముందుకు వెళ్ళింది. తన మీద పడి కింద పడిపోయిన కాగితాలను భద్రంగా పట్టుకుని జయంతి కూడా ఆవిడ వెనకాలే వెళ్ళింది. చూడండి, కాలు తొక్కి పైగా ఎలా పేలుతోందో. రేఖారాణి కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. చూడలేదని చెప్పలేదు మండిపడుతూ అంది మిసెస్ వర్మ. కళ్ళు కనిపించడంలా? అంత నెత్తిని పట్టుకుని ఎందుకు నడవాలి? విసురంతా కళ్ళల్లోనే కాక కంఠంలో కూడా చూపిస్తూ అంది రేఖారాణి. వినండి ఆవిడ మాటలు అంటూ సుమిత్రాదేవి వైపు తిరిగి, నేను చూడకుండా తొక్కిన మాట నిజం. ఆవిడ ఒక్క నిమిషం ఆగితే నిజంగా క్షమాపణ చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు అనవసరం, నేను వెడుతున్నాను. మిసెస్ వర్మ క్షణంలో టకటకా మెట్లు దిగి వెళ్ళిపోయింది. చూసారా ఆ పొగరు? మిసెస్ వర్మ వెళ్ళిన వైపే చూస్తూ పళ్ళు కొరుకుతూ అంది రేఖారాణి. చూస్తూనే ఉన్నా, ఈవిడ పద్ధతి బొత్తిగా బాగాలేదు, కళ్ళజోడు సరిచేసుకుంటూ అంది సుమిత్రాదేవి. తెలుసు కూడా అన్నీ చూస్తూ మీరెందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆవిడని మెంబర్గా ఎందుకు తీసేయ్యరు? ఎలా తీసేస్తాం, మంత్రిగారికి దగ్గర చుట్టం కదా, నిస్సహాయంగా చూస్తూ అంది. అయితే ఇందాక మటుకు ఇందాక ఏమందో చూసారా? అవునవును, రాజశేఖరం గురించి అలా మాట్లాడాలంటే ఎంత ధైర్యం కావాలి. ధైర్యం ఎందుకు, మిడిసిపాటు ఉంటే చాలు. ఊరి వాళ్ళంతా పడి అతని సంపద తింటున్నారట. ఈవిడికెందుకో అతని ఇష్టం. మీకు ఆవిడని మెంబర్ని తీసేయడం చేత కాకపోతే చెప్పండి, రాజశేఖరానికి చెప్తే సరి. ఇలాంటి వాళ్ళని అతను క్షణంలో వంచగలడు. కళ్ళజోడు తీసుకుని చీర కొంగుతో తుడుచుకున్న సుమిత్రాదేవి కంగారుగా, వద్దు రేఖారాణి, ఇప్పుడు అలాంటివి ఏమీ వద్దు, చాలా గొడవ అవుతుంది, సమయం రాని చెప్దాం, దానికే నేను చూస్తున్నాను, ఎప్పుడూ నెపం మన మీద ఉంచుకోకూడదు అంది. సరే మీ ఇష్టం, నే వస్తా. రేఖారాణి వెళ్ళిపోయింది. వెధవగోల, ఇద్దరూ ఇద్దరే కొరివిదెయ్యాలు. సుమిత్రాదేవి మొహంలో అప్రసన్నత. రేఖారాణితో పాటు వెళ్ళిపోగా మళ్ళీ కనుబొమ్మలు ముడుచుకుని తిట్టుకుంటూ వెనక్కి తిరిగింది. తిరుగుతూనే తన వెనకే బొమ్మలా నిలబడ్డ జయంతిని చూసి క్షణంసేపు తెల్లబోయి ఆ వెంటనే కోపం తెచ్చుకుంటూ, నువ్విక్కడే ఉన్నావా? నీకు చెప్పిన పని వదిలేసి వింత చూస్తున్నావా? వెళ్ళు వెళ్ళు, టైప్ చెయ్యి అంది.
జయంతి కాగితాలు తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. అవి టైప్ చేస్తుండగా సుమిత్రాదేవి వచ్చి, నేను వెడుతున్నాను, టైప్ చేసి ఉంచితే నేను రేపు వచ్చి సంతకాలు చేస్తాను, పని కాగానే నువ్వు వెళ్ళిపో అంటూ పురమాయించి వెళ్ళబోతూ హఠాత్తుగా ఆగి వెనక్కి తిరిగి జయంతికి దగ్గరగా వచ్చి, ఇదిగో అమ్మాయి, పెద్దదాన్ని చెబుతున్నాను, నువ్విక్కడ నాలుగు రోజులు ఉండాలనుకుంటే ఈ గొడవలేమీ పట్టించుకోకు. నీ పనేదో నువ్వు చూసుకుని నీ దారిని నువ్వు వెళ్ళు. ఇలా జరిగిందని అదని ఇదని ఎవరితోనూ అనకూడదు. ఇక్కడి మాట ఈ నాలుగు గోడలు దాటి బయటకు పోకూడదు, తెలిసిందా? గుర్తుంచుకో అని వెళ్ళిపోయింది. టైప్రైటర్కి కాగితాలు బిగిస్తున్న జయంతి తెల్లబోయి అలాగే కూర్చుండిపోయింది. బాగుంది, తనేదో తప్పు చేస్తున్నట్టు ఈ వార్నింగ్ ఏమిటి, ఇంకా నయం అనుకుంది. అసలు రాజశేఖరం అన్న వ్యక్తి ఎవరు? రేఖారాణికి ఏమవుతారు? అతనంటే మిసెస్ వర్మకి ఎందుకింత ఏసడింపు? అసలు వీళ్ళిద్దరికీ ఎందుకు పడదు? ఎంత వద్దనుకున్నా ఆ సంఘటనని జయంతి మనసులో నుంచి తుడిచివేయలేకపోయింది. వనితా విహార్ సెక్రటరీగా జయంతి జీవితంలో మొదటి రోజు అలా గడిచిపోయింది. మిగతా విషయాలు రేపటి సంచికలో చూద్దాం. Thank you friends. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.